టమాటా charu ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటాలు సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసుకుని మీడియం సైజు టమాటాలు బాగా పండినవి వేసుకోవాలి. వేసుకుని సిమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో టర్న్ చేసుకోవాలి. టమాటాలు మగ్గాయి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండు కొంచెం వాష్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గాయి, స్టవ్ ఆఫ్ చేసుకుని చింతపండు కొంచెం వాష్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు చల్లారేలోపు పౌడరు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి, ఇవన్నీ మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. అల్లం ముక్క చిన్నది వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ కొలతలు వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేరే గిన్నెలో తీసుకుని ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ పెద్ద గ్లాస్ తోటి 3 గ్లాసులు వేసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. 3 పెద్ద గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మిక్సీలో ఇలా బరకగా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు, వాటర్ వేయకూడదు. ఇలా కచ్చాపచ్చాగా బరకగా చేసుకోవాలి. చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. సాల్ట్ ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ చేతితోటి స్మాష్ చేసుకోవాలి. ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా స్మాష్ చేసుకుని పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఈ పోపుని చారులో వేసుకోవాలి. ఈ పోపుని చారులో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. దగ్గర ఉండి బాయిల్ చేసుకోవాలి. పోపులో ఇంకేమీ వేయకూడదు, ఒక ఆవాలు వేసుకుంటే సరిపోతుంది.
టమాటా charu ఇలా బబుల్స్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొంగు వచ్చిందంటే టమాటా charu టేస్ట్ ఉండదు. charu కొంచెం చిక్కగా కావాలంటే 2 పెద్ద గ్లాసులు వేసుకోండి. టమాటాలు బాగా పండినవి అయితే బాగుంటుంది. ఇలా పెద్ద పెద్ద బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొంగు రాకూడదు. పొంగు వచ్చిందంటే charu టేస్ట్ పోతుంది.